ఎన్నికలపై కీలకమైన అప్డేట్ అని చెప్పుకోవచ్చు. సో ఒక వైపేమో ఆ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లులు అట్లనే ఉన్నాయి, ఆర్డినెన్స్ అట్లే ఉంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అంతా అంటే మన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీసీ వాదులు, సంఘాలు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అందరూ కూడా ఢిల్లీకి పోయి లొల్లి చేస్తామని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంటే ఎన్నికల సంఘం క్లియర్గా ఆదేశాలు జారీ చేసింది. అన్ని జిల్లాల కలెక్టర్లకి ఈ బ్యాలెట్ బాక్సులు భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్లు ఏవైతే ఉంటాయో ఆ రూమ్లో మొత్తం సిద్ధంగా పెట్టుకోరి, స్ట్రాంగ్ రూమ్లని అన్నిటి లెక్కలు మాకు పంపించారని చెప్పేసి అయితే ఆదేశాలు జారీ చేసింది. ఆల్రెడీ ఆదేశాలు జారీ అయినాయి. దానికి సంబంధించిన అప్డేట్ ఇది, లేటెస్ట్ అప్డేట్ ఇది. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు కీలక తీర్పును వెలువరించిన విషయం తెలిసిందే. ఈ మేరకు 90 రోజుల్లో సెప్టెంబర్ 30 లోపు ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలని ధర్మాసనం సర్కార్ ఆదేశించింది. ఇది కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అయితే ఈ నేపథ్యంలో స్థానిక ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం నుంచి మరొక కీలకమైన అప్డేట్ అందింది. బ్యాలెట్ పెట్టెలను భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్లను యుద్ధ ప్రాతిపదికన సిద్ధం చేయాలని తాజాగా అన్ని జిల్లాల కలెక్టర్లకు రాష్ట్ర ఎన్నికల సంఘం సంచలన ఆదేశాలు జారీ చేసింది. సో ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ అయినాయి. బ్యాలెట్ బాక్సులు, పోలింగ్ సిబ్బంది, ఇతర సామాగ్రితో పాటు పూర్తి సమాచారాన్ని నిర్ణీత ఫార్మాట్లో తమకు పంపాలని ఈసీ మార్గదర్శకాలు జారీ చేసింది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ ఎప్పుడో ఇదివరకు పంపిణీ ఉంటాయి కాబట్టి ఎలక్షన్ కమిషను ఏ ఏ జిల్లాలల్లో ఎన్ని స్ట్రాంగ్ రూమ్లు ఉన్నాయి, స్ట్రాంగ్ రూమ్లో బ్యాలెట్ బాక్సులు ఎన్ని ఉన్నాయి, ఆ ఎన్నికలకు సంబంధించిన మొత్తం ఆ పుస్తకాలు ఎన్ని ఉన్నాయి, దానికి సంబంధించిన సామాగ్రి ఎంత ఉంది ఎన్నికలకు సంబంధించింది అనేది ఓ లెక్క తీసుకుంటున్నట్టు. ఏమైనా తక్కువ పడితే ఇప్పుడే పంపించడానికి సిద్ధమైపోతున్నట్టు. సో మొత్తానికి అవన్నీ అయితే రెడీ అవుతున్నాయట. కాగా రాష్ట్రంలో స్థానిక ఎన్నికల కోసం కొత్తగా ఓటర్ల జాబితాను రూపొందించాలని పంచాయతీరాజ్ శాఖ ఇప్పటికే నిర్ణయించింది. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలకు అనుగుణంగా.